అందరికీ వందనాలు. మరి అయ్యగారికి ప్రత్యేకంగా అందరికీ కూడి వచ్చిన అందరికీ వందనాలు. ఈ తండాలో ప్రతి ఒక్కరికి కూడా వందనాలు. ప్రతి ఒక్కరికి బాగుండాలి, ప్రతి ఒక్కరు మంచిగా దేవుడి కృప వలన అందరూ బాగుండాలి అని కోరుతున్నాను. మరి నేను, నా పేరు అర్జా, మా నాన్నగారి పేరు తులిచా, మా అమ్మ పేరు మిర్యాలి. మాది ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం. నేను ఒకప్పుడు భయంకరంగా తాగేవాడిని. నేను నాలో యేసుప్రభు అంటే నా జీవితంలో ఎవరో నాకు తెలియదు. యేసుప్రభు అంటారు కానీ నేను యేసుప్రభుని నేను చాలా దుఃఖపరిచేవాడిని. యేసుప్రభు అంటే నేను నమ్మపోయేవాడిని. ఆ దేవుడు మన కులదేవుడు కాడు, మనకి సంబంధించిన దేవుడు కాడని ఎన్నో మార్లు నేను దేవుణ్ణి దుఃఖపెట్టిన. మరి నాకు ఏ దేవుడు మారవలేదు, ఏ వయసు కూడా మారవలే, ఏ డాక్టర్ కూడా నన్ను మారవలేదు. నేను భయంకరంగా పిచ్చి తాగుబోతాడు. నేను లోకసారంలో బతుకుతూ లోక మాటలు మాట్లాడుతూ పొద్దున్న లేస్తే భూతి మాటలు, మరి దారిపోయే సిరిని పట్టుకొని ఆడవాళ్ళని పట్టుకొని భయంకరంగా భూతి మాటలు మాట్లాడేవాడిని. అలాంటి వాడిని నేను. మా ఇంట్లో ఒక దేవత కాదు, తిరుపతి వెంకటేశ్వర స్వామి అని కొలిచిన, భద్రాద్రి రాముల వారిని కొలిచిన, నా ఇంట్లో ఒక దేవత కాదు, ఎల్లమ్మ, ఉప్పలమ్మ, మారమ్మ, మరి మా కుల దేవత అని ఎన్ని దేవుణ్ణి కొలిచినా కూడా నాలో మార్పు రాలేదు. నాలో ఏమాత్రం కూడా మార్పు రాలే. మరి నాకు రక్తకణాలు పడి నేను హాస్పిటల్లో ఉంటే doctor, Khammam Prasad doctor, ఆయన ఖమ్మానికి పెద్ద డాక్టర్. ఆయన రక్తకణాలు పడతాయి, ఊపిరితిత్తులు, గుండె నివర్లు అన్నీ వాసినాయి, మరి అన్నీ చెడ్డాయి, నువ్వు తాగితే చనిపోతావని వారు చెప్పారు. ఆ డాక్టర్ చెప్పినా కూడా నేను మానలేకపోయినా. డాక్టర్ చెప్పినా కూడా మానలేదు. మరి నాకంటూ దేవుడు అంటే నాకు ఏదో నేను తెలుసుకోలేదు. మరి ఆ దేవుడు మా పేరట మా సడ్డుకుడు అల్లుడు నమ్మాడు దేవుణ్ణి. ఆయన గతంలో పిచ్చి పిచ్చి తాగేవాడు. వాళ్ళ ఇంట్లో రోడ్డు గొడవలే, పెళ్ళాన్ని కొట్టడం, రోజు పంచాయతీలే.
ఆయన తరపున మమ్మల్ని దేవుడు యేసు ప్రభు గురించి మా అబ్బాయికి చెప్పాడు. మా అబ్బాయికి చెప్పినా కూడా మా అబ్బాయి వచ్చి నాకు చెప్పిండు, నాన్న మనం యేసు ప్రభు నమ్ముకుందాం, యేసు ప్రభు నమ్ముకుంటే మనం బాగుపడతాం, మన మాటల్లో కానీ మన నడకలో కానీ మనం చాలా తగ్గిపు వస్తుంది, మనకి మంచిగా ఉంటాం నాయనని మా అబ్బాయి గారు చెప్తే నేను నమ్మలే. ఏం దేవుడాయా, మన ఇంట్లో ఎల్లమ్మ ఉంది, ఉప్పలమ్మ ఉంది, మరి కులదేవత ఉంది, ఇవన్నీ దేవుళ్ళు ఉండగానే ఆ దేవుళ్ళు బాగు చేయలే, మనకి ఈ బాగు చేస్తాడా, మన యేసుబాబు బాగు చేస్తాడా అని నేను చాలా మార్లు అన్నా, చాలా రోజులు కూడా నమ్మలేదు. మరి నాలోనే నాకు నమ్మాలనిపించింది. యేసుప్రభు నమ్మాను. నమ్మిన 4 రోజులకే, 20 రోజులకే ఇవన్నీ విగ్రహాలని అయ్యగారులు వచ్చారు, తీశారు. తీసి పక్కన వాళ్ళు తీసేశారు. తర్వాత నాకు ఖమ్మం నుంచి ఒక యమాని గారని వచ్చారు. నేను అప్పటికి తాగుతూనే ఉన్నా. నేను దేవుని నమ్మినా కూడా అప్పుడు తాగుతూనే ఉన్నా. అప్పుడు కూడా నేను మానలే. మానపోతే ఆయన ఒకటే అన్నాడు, మా అబ్బాయి అడిగిండు, మా నాన్నగారు అయ్యా మా నాన్నగారు మందు మానలేకపోతున్నంటే ఆయనకు మరి ఆయనకి దేవుడు చెప్పినట్టే ఆయనకు దేవుడు వాళ్ళగా దేవుడే ఆయన నిజం ఆయనతోని ఆయనలో నుంచి దేవుడు మాట్లాడినట్టుగా ఆయన చెప్పారు. మీ నాన్నగారు 2 రోజులే తాగుతాడు, తర్వాత తాగడు, తర్వాత పొరపాటున కూడా వాటి జోలి పోడు అని ఆయన చెప్పినాడు. ఆయన చెప్పిన ప్రకారంగా మందు బంద్ చేశా. మరి నేను రోజుకు గుట్కా ప్యాకెట్లు 20-30 ప్యాకెట్లు నమిలేవాడిని. కానీ నాకు అన్నం మీద లేదు, అన్నం మీద కానీ నాకు ఏం లేదు. దాని మీద ఈ గుట్కాల మీద ఉన్న అంత పిచ్చి నాకు అన్నం మీద లేదు. అన్నం ఆకలైనా కూడా నేను అన్నం తినపోయేవాడిని. అన్నం మీద లేకపోయినా దాని మీద ఉండేది. గుట్కాలు 20-30 గుట్ల ప్యాకెట్ తినేవాడిని. మరి మందు అయితే మాత్రం ఒక దినం తాగే మందు ఒక దినం తాగే మందు ఒక్కసారి తాగేది. సాయంత్రం కాకపోతే ఉదయం పూట తీసుకోను, సాయంత్రం పూట మాత్రం 2 పూటలు మాత్రం సాయంత్రం పూట తాగేవాడిని. 2 పూటలది సాయంత్రం తాగేవాడిని. అలా తాక్కుంటూ పోయేవాడిని. ఇక ఆయన ద్వారాగా దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత యేసుప్రభుని నమ్ముకుంటే నిత్యరాజ్యం ఉందని విన్నాను. పరలోక రాజ్యం, మనిషి చనిపోతే ఎక్కడికి పోతాం, మన ఆత్మ ఎక్కడికి పోయిద్దో తెలుసుకున్నా. చాలా చోట తెలుసుకున్నా నేను. యేసుప్రభుని నమ్ముకుంటే పరలోకం ఉంది, మరి ఇవన్నీ విగ్రహాలను పూజిస్తే, ఇవన్నీ జీవం లేని వాటిని నమ్ముకుంటే ఫలితం లేదు. మరి జీవం గల్లవాడు యేసు ప్రభు యేసయ్య ఉన్నాడు అని తెలుసుకున్నాను. మరి యేసు ప్రభు నమ్ముకుంటే పరలోకం నిత్యరాజ్యం ఉందని తెలుసుకున్న శానమార్లు నిత్య నరకంలో పోకుండా నమ్మినవాడు రక్షించాడు, నమ్మని వారికి శిక్ష విధిస్తుందని బైబిల్ ప్రకారం బైబిల్లో విన్నా నాకు చదువు అంతా రాదు. నాకు చదువు అంతా రాకపోయినా కూడా నాకు దేవుడు గొప్ప జ్ఞానం ఇచ్చిండు. ఆ బైబిల్ ప్రకారంగా అయ్యగారులు చెప్పినట్టుగా విన్నాను, అయ్యగారులో పాటు విన్నాను, వాక్యానికి లోబడ్డా, మందిరానికి నడిచిన, ఆ బైబిల్ మొత్తం మాటలన్నీ దేవుడి మాటలన్నీ విన్నాను. యేసు ప్రభు నమ్ముకుంటే నిత్యరాజ్యం ఉంది, పరలోకం రాజ్యం ఉంది, నమ్మని వారు పాతాళంలోకి పోతారు, నరకంలోకి పోతారు అని అన్నీ తెలుసుకొని యేసు ప్రభు నమ్మాను. నమ్మిన తర్వాత మాలో చాలా మార్పు వచ్చింది మా కుటుంబంలో. మావాడు తాగేవాడు, నేను తాగేవాడిని, ఆడలతో సహా తాగేది. చుట్టాల ఇంటికి పోతే చుట్టాల పోసింది తాగేది, నేను తాగేది. మళ్ళా సరిపోతే మళ్ళా వాళ్ళని తీసుకుపోయి తాగేది. అలా తాక్కుంటూ నా కుటుంబము పొద్దుగుతే మా ఇల్లు ఒక అడవిలో జ్వరబడ్డట్టు భయంకరంగా తాగేటోళ్ళం. యేసు ప్రభువుని నమ్మినాము, ఇవన్నీ తీసేసినాం. పొద్దున్న లేస్తే ప్రార్థనలు, జీవితం, అందరూ బాగుండాలని కోరుకోవటం. నేను పొరపాటున కూడా నా ఇంటి బాగా కోరుకోను. నా ప్రార్థన జీవితంలో ఒకటే నేను అడిగేది, ఇక్కడ ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్క మానవుడు బాగుండాలి. నేను బాగుంటాం కాదు, అవతల వాళ్ళు బాగుండాలి, వాళ్ళు బాగుండాలి, నేను బాగుండాలి. అదే నాకు జీవితం. నాకు అంటే ఎన్ని ఏమన్నా కానీ, నా ఇంట్లో గొడవలే కానీ ఏదైనా కానీ, ఎవరన్నా మా అబ్బాయి ఒక మాట అన్నా, మా అమ్మ ఒక మాట అన్నా, ఎవరేమన్నా నేను చెవులు ఇటు తీసి చెవులు తీసుకుని అట్లా పోయేటోడు. ఒకటే భక్తి, దేవుణ్ణి ఒకటే అడుగుతా ప్రార్థనలు, ప్రభువా అందరూ బాగుండాలి నాయన. కుష్ఠిరోగి వాళ్ళు, మరి కుష్ఠిరోగి వాళ్ళు, కుష్ఠిరోగిని బాగు చేసినావు నువ్వు, గుడ్డివాడికి బాగు చేసినావు, మరి కుంటివాడిని బాగు చేసినావు, చనిపోయిన లాజర్ని కూడా బతికించినావు నాయన. అలాగే నాయన ఈ ప్రపంచంలో ఈ భూలోకంలో జీవిస్తున్న మానవుడు ప్రతి ఒక్కడు బాగుండాలి నాయన. నీ కృపలో ప్రతి ఒక్కరు వర్ధిల్లాలి. ఏ ఒక్కరు కూడా నిత్య నరకంలోకి పోకూడదు నాయన. నిత్య నరకంలోకి పోకుండా ఆ నిత్య రాజ్యంలో యుగ యుగాలుగా నీతో ఉండే భాగ్యాన్ని కోరుకుంటూ నేను మంచి లాక్డౌన్లో మా ఇల్లు స్టార్ట్ చేసినాం. మాకు 2 మంచాల కంటే ఎక్కువ పట్టపోయేది నా గృహంలో. నా చుట్టాలు వస్తే నలుగురు చుట్టాలు పట్టపోయేటోళ్ళు. దేవుని నమ్ముకున్నాక దేవుడి కృప వలన ఇల్లు స్టార్ట్ చేసిన, గృహం ఇల్లు స్టార్ట్ చేసిన, నాకు ఒక కుంట భూమి చెరు కింద ఒక ఎకరంన్నర పొలం ఉంటే అది అమ్మేసిన. నాకేమీ లేదు. ఒక తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు ఏం లేవు. దేవుడు నమ్మినాకనే ఇవన్నీ కలిసి వచ్చింది. మరి నేను మరి ఒక అతను నాకు 1,00,000 రూపాయల దాకా ఆయన రావట్లే. ఆయన ఒక సేటు నా బర్రెలు ఇస్తే ఆయనకి ఇస్తే ఆయన రావట్లేదు. మరి బైబిల్లో ఏముంది? మేలు చేయాలి, ఒకరిని కీడు చేయవద్దు. మేలు చేయాలి, ఒక కీడు చేయాలి ఉందని ఉంది బైబిల్. ఆ మాటలు బైబిల్లో దేవుడు రాపించిన మాట అని లోబడ్డా. మరి ఆయన అయితే మనకి ఎగ్గొట్టిండు, నేను అవతలాన్ని ఎగ్గొడితే బాగుండదు. మరి ఒకటి మేలు చేయాలి కానీ కీడు చేయవద్దు అంటుండు బైబిల్ అని చెప్పేసి ఆ మాటను లోబడి నేను ఎక్కడైతే ఎవరికి ఎంత ఇవ్వాలో ఆ చెరుకు కింద పొలం అమ్మి ఎవరికి వాళ్ళకి ఇచ్చిన తర్వాత నాకు ఎంత ఇచ్చిండు దేవుడు, అంతకంటే రెట్టిపిచ్చిండు. అదే చెరుకు కింద 10 గుంటలు 11 గుంటలు పొలం కొన్నా, ఒక 4 ఎకరాల భూమిని కొన్నా. దేవుడి కృప వలన మరి నాకు బోరు ఒక సక్సెస్ అయింది. అందులో బోరు మంచిగా పడ్డది. మరి ఇల్లు లాక్డౌన్లో కూడా నా ఇల్లు వరకు ఆగలే. లాక్డౌన్లో ఏమైంది, ఒక ఊరు మనిషి ఒక ఊరికి వచ్చేది లేదు, సంతలన్నీ బంద్ అయినాయి, ఒక మనిషి ఒకరికి కలవద్దు. ఆ టైంలో కూడా నా ఇల్లు దేవుడి కృప వల్ల మంచిగా నా ఇల్లు కట్టడం అయింది. మరి ఇన్ని బిల్లలు ఉన్నా పడి ఉన్నా, ఇన్ని ఇటుక పడ్డలు పడి ఉన్నా కూడా నా అందులో ఒక తేలి పిల్ల కానీ దేవుడి కృప వల్ల ఒక పాము కూడా వెళ్ళలేదు. అలాగా మేము దేవుణ్ణి నమ్మి ఇలా ఎంతగా బాగుపడ్డామంటే అంతగా బాగుపడ్డాం. కానీ దేవుణ్ణి నమ్ముకుంటే మేలు ఉంటుంది, కీడు ఉండదు. ఆయన నమ్ముకుంటే ఆయన వాక్యాన్ని లోబడ్డవాడు ఏనాటి కూడా చెడిపోడు. దేవుడు ఏమంటాడు, ఒకరిని తునికరించవద్దు, ఒకరిని దూషించవద్దు, ఒకరి మీద కుట్ర కులితాలు వద్దు. మాట్లాడటోని కూడా మాట్లాడకుండా ఉండేటోళ్ళు కూడా మాట్లాడాలి, శత్రువుతో మాట్లాడాలి. ఎవరైనా బాధలతో ఉండే వాళ్ళకి ఓదార్చాలి, వాళ్ళ కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి. వాళ్ళకి వాళ్ళు తిట్టినా మనకి కొట్టినా కూడా మనం కూడా వాళ్ళు తిట్టినా కూడా మనం తిట్టవద్దు. అమ్మ నువ్వు మంచిగా ఉన్నావులే అమ్మ, నీకు నా దేవుడు నీకు ఆశీర్వదిస్తాడు, నా దేవుడు నీకు బాగు పెడతాడమ్మా, నువ్వు బాగు మంచిగా ఉండమ్మా అని మనం చెప్పాలి. కానీ వాళ్ళు తిట్టినాను మనం తిడితే మన భక్తి వ్యర్థం లేదు. అందులో మన భక్తి మనకి వాళ్ళు అంటారు కదా, మనం అంటే వాళ్ళు ఎన్ని అనుకున్నా ఏం కాదు. కానీ మనం ఏమన్నా అంటే నువ్వు యేసు ప్రభువుని నమ్మినావుగా, నీకు అబద్ధాలు వస్తాయా, నీకు అలాంటి మాటలు వస్తాయా, ఎందుకమ్మా అలాంటి మాటలు నీకు మాట అనవచ్చా అని అంటారు వాళ్ళు.
మీ అక్క చెప్పిన మాట.
కాబట్టి మావాడు ఏమైందంటే, నా తోడబుట్టిన మా అక్కగారింటికి మా వాడు పోయిండు దేవుని కొన్ని మాటలు చెప్పడానికి.
అదే మేము దేవుణ్ణి నమ్మటం అదే ఫస్ట్. మేము మా వాడు పోయి మా అక్కగారు చెప్పిండు, అత్తయ్య అత్తయ్య మీరు దేవుణ్ణి నమ్ముకోండి అత్తయ్య, మంచిగా ఉంటారు, మీ కుటుంబం మంచిగా ఉంటుంది, మీ దేవుణ్ణి నమ్ముకుంటే యేసుప్రభుని నమ్ముకుంటే పరలోక రాజ్యం ఉందంట, మరి నమ్మని వారికి నరకం అంటున్నారు అమ్మ అక్క మా అత్తయ్య, దేవుణ్ణి నమ్ముకోండి అని మా వాడు చెప్తే, ఏం దేవుడయ్యా నాకు ఆ దేవుడు ఉన్నాడు ఈ దేవుడు ఉన్నాడని మా అక్క చెప్పేసి, నీ ఇంట్లో 4 మంచాలు కూడా పట్టవు, నలుగురు చుట్టాలు వస్తే నలుగురు చుట్టాలు పట్టవు, కానీ నువ్వు దేవుడి గురించి చెప్తావని మా అక్కగారు మా వాడికి తిట్టడం జరిగింది. మరి నువ్వేమన్నావా అంటే నేనేమనలేదు నాయన అన్నాడు. ఆ ప్రకారంగా జీవిస్తూ ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే మాకు యేసయ్య దీవెనే, ఆయన ఆశీర్వాదాలు, ఆయన కృప వల్లనే మేము ఇలా ఉన్నాం. నాకు ఎన్నోసార్లు ఎన్నో అపాయాలు వచ్చినాయి, నాకు ఎన్నో కష్టాల నుంచి నాకు దేవుడు తప్పించిండు.
ఆయాసం.
నాకు ఆయాసం ఉంది, ఆయాసం ఉన్నా నేను పొరపాటున కూడా నేను సూది వేసుకుని వేయించుకోను, ఎందుకంటే నాకంటూ ఒక దేవుడు ఉన్నాడు, అదే ధైర్యంతో ఉంటున్నా. ధైర్యం గల జీవం గల దేవుడు ఉన్నాడు, సజీవమైన దేవుడు ఉన్నాడు, జీవం గల దేవుడు ఉన్నాడు అని చెప్పేసి నేను ఆ ధైర్యంతో తిరుగుతున్నా. ఆ ధైర్యంలో నాకు ఆయాసం కూడా స్వస్థ అది స్ఫేర అది తగ్గిపోతుంది, అది వస్తుంది తగ్గిపోతుంది, కానీ దేవుడే ఉన్నాడు అని నేను ఆ ధైర్యంతో తిరుగుతున్నా, తగ్గిపోతుంది.
మరి కూడా యాక్సిడెంట్.
మర్రిగూడెంలో ఇట్నే ఒకసారి, మర్రిగూడెంలో కాదు, శివాయిగూడెం నుంచి ట్రాలీ తీసుకొని వస్తున్నా.
ఖమ్మం.
అంటే ఇక్కడ నుంచి బర్రెలు వేసపోవాలి, ఎక్కడ ఖమ్మం పోవాలి. అది ఏమైందంటే శివాయిగూడెం మధ్యలో, శివాయిగూడెం మంచుకొండ మధ్యలో వాన స్టార్ట్ అయింది. మామూలు చినుకులు వస్తున్నాయి. ఆ చినుకులు ఏమైందంటే స్లిప్ అయింది.
టైర్.
ఏది టైర్ స్లిప్ అయ్యి ఏమైంది, అక్కడ నలుగురు ఆడోళ్ళు ఎక్కారు పాపం. నలుగురు ఆడోళ్ళు ఎక్కడ శివాయిగూడెం ఆ ఏసీలో పనిచేస్తారు వాళ్ళు, మిరపకాయ తోడాలు తీసేవాళ్ళు. వాళ్ళు ఏం చేశారంటే, మేము మంచుకొండలో దిగాలయ్యా కొద్దిగా ఎక్కించుకోవాలంటే, నేను అప్పటికే అన్నా, వద్దు చిన్న వెనక ఆడ ఎక్కించుకుంటావు వద్దు, మనం తొందరగా పోయి తొందరగా రావాలని నేను అన్నా. లేదా అంకుల్ పాపం ఇక్కడనే దిగుతారా అండగా ఎక్కినే రాదంటే సర్లే నీ ఇష్టం అని ఎక్కించుకున్నాడు. అది ఏమైందంటే మంచుకొండ శివాయిగూడెం మధ్యలో పడిపోయింది. ఎట్లా పడిపోయింది? కిందిది పైది అయింది, పైది కిందిది అయింది. కానీ వాళ్ళకి ఏం అపాయం జరగలే. నలుగురు స్పాట్ కావాలి. ఇది నలుగురిలో ఒకళ్ళైనా అసలు చాలా భయంకరమైనది అది. అట్లా పడ్డది, ఎవరికి ఏం కాలేదు.
మరి ఒకసారి బైక్ మీద వెళ్తున్నా మర్రిగూడెంలో బైక్ మీద వెళ్తుంటే ఈ సైడ్ నుండి ఈ సైడ్ పోవాలి. ఈ సైడ్ నుంచి పోవాలంటే ఏం చేయాలి, ఇటు తిప్పాలి బండిని. ఇటు తప్పి సెంటర్లో నడి సెంటర్లో నా బండి అయింది. కారు వస్తుంది, 80లో వస్తాను. ఆయన టక్కున బ్రేక్ వేస్తే అస్సలు నా నిలుగుండలు పడిపోయినాయి. కానీ దాన్ని తప్పించిండు దేవుడు. అది దేవుడే తప్పించిండు. దేవుడు కృప లేకపోతే ఆయన ఎంత తొక్కితే మాత్రం వచ్చి అసలు చాలాసేపు నాకు అయితే నా ప్రాణం వారి చేతిలోకి వచ్చింది. ఇంకా అప్పుడు ఆయన అన్నాడు, ఒకటే మాట అన్నాడు, ఏమయ్యా నీ కన్ను లేదా, నీకు నీ కన్ను లేదా అంటే నన్ను డ్రైవింగ్ చేసేది అంటే మంది తప్పు మంది సరే ఆయన చూడలేదు నేను చూడలే, కానీ మీద అయిపోయింది. అయితే నేనేం మాట్లాడలే. ఆయన తిట్టిండు, నాలుగు మాటలు తిట్టిండు. నువ్వు చచ్చిపోదువు గారా, నేను లేచిన వాళ్ళు మంచిది గారా, నువ్వు మనిషివారా, నీకు తలకాయ ఉందా లేదా అన్నాడు. అంటే నేనేం మాట్లాడలే. అక్కడ కూడా దేవుడు ఎన్నో మార్లు కూడా నన్ను దేవుడు తప్పించిండు. మరి పాము కాట్లో కానీ, యాక్సిడెంట్లో కానీ, మరి కరెంటు విషయంలో, కరెంట్లో ఒక రైతుకు నేను జీతం ఉంటే అది ఏమైంది కరెంటు, నేను నందాల వరకు జీతం ఉన్నా, పింజరమడుగు కమ్మూరికి జీతం ఉన్నా. కమ్మూరికి జీతం ఉంటే అది తీగ కట్ అయి ఇనప తీగగా అంటుంది. అది మోటార్కి నడిచే, మోటార్కి వాటర్ వచ్చే ఉంటుందిగా బొంగు, ఆ పైపుకి ఆ తీగ అంటుంది. ఆ తీగ అంటే దాని మొత్తానికి వస్తుంది కరెంటు. నాకేం తెలుసు మరి ఆ తీగ కట్ అయింది, దానికి ఆన్ అయింది నాకు తెలియదు. నేనేం చేసిన, ఒక చేయి ఏమో స్టార్టర్ కడిగిపోయింది, ఈ చేయి ఇట్ట పట్టుకున్నాక అట్నే అతకుంది. ఇక అసలు మామూలు కాదు, ఇక కరెంటు వచ్చేసింది. ఇక అది ఆయన దేవుడే అనుకోవాలి. మా తండలో ఉన్నాడు ఆయన, అతని పేరు కూడా హర్జే, అతని పేరు కూడా హర్జే. కాస్త తెల్లారితే దసరా, తెల్లారితే దసరా పండుగ. అతనికి అతనిలో ఏమో వచ్చిందో, నేను చాంచేపు ఇట్నే ఉంటే ఆయనకి అబ్బా తెలుసుకోండి ఆయన ఏంది మనిషి ఇట్నే నిలబడిపోయిన అట్లా అట్నే వంగి ఆ చేయి అట్లా అయింది, ఆ చేయి అట్లా ఉండు అట్నే ఉండు, మనిషి మాట్లాడలేదని ఆయన గమనించి అబ్బా ఇది కరెంటు పట్టిందా అని చెప్పేసి ఆయన పక్కన కర్ర ఉంటే ఆ కర్రని తీగతోని ఇసిరి కొట్టిండు. కొడితే అది వదిలేసింది. చాంచేపడు కూడా నాకు సోయిరాలే. ఆ రోజు ఆయన దేవుడే అనుకోవాలి. అందులో అది చేసే ఆ ప్రభు కృప లేకపోతే నన్ను ఎన్నో ఆపాయం నుంచి నన్ను దేవుడు తప్పించిండు. కానీ చాలా గొప్ప దేవుడు. యేసుప్రభుని నమ్ముకున్నవారు ఎన్నడూ కూడా నష్టపోరు, ఎన్నడూ కూడా కుంగిపోరు. ఆ దేవుని నమ్ముకున్న వారికి అది మేలే తప్ప అది వేరేది ఏం లేదు అని అందరూ నమ్ముకుంటే బాగుంటారని కోరుతూ ఈ నా చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
దేవుడు దీవించును. ఆమేన్.